హాయ్, హలో, నమస్తే. Welcome back our YouTube channel Deepthiram one nine. ఈరోజు వ్లాగ్ అయితే మా బాబాయ్ వాళ్ళే పిలుపు చేశారనమాట భోజనానికి. వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా ఇంటికి వాళ్ళకి ఒక ఫైవ్ మినిట్ జర్నీ అనమాట, ఎక్కువేమీ కాదు, తక్కువ దూరమేని ఆ వ్లాగ్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ డే వచ్చేసి పూజ చేసేసుకున్నాను, అది కూడా ఈ వ్లాగ్లోనే ఉంటుంది. ఎక్కడ మిస్ కాకండి, వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అనేది చాలా బాగుంటుంది. నా వీడియోస్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడైతే మా బాబాయ్ వాళ్ళ ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ చేసేసామన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము, ఇడ్లీ చట్నీ చేసాము. నెక్స్ట్ మధ్యాహ్నం లంచ్ కోసమని ప్రిపేర్ చేస్తున్నారు, మా చెల్లి వంట చేస్తుంది. ఇంకా లంచ్లో ఏమేమి చేసామో అవన్నీ కూడా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే బిర్యానీ కని రెడీ చేస్తుంది, వెజ్ పలావ్ చేస్తుంది. ఎందుకంటే మా బాబాయ్ పిన్ని వాళ్ళు నాన్ వెజ్ తినరు, అందుకని చెప్పి వెజ్ పలావ్ చేస్తున్నాము. చికెన్ కర్రీ అవి సపరేట్గా ఉంటాయి. చికెన్ కర్రీ అవన్నీ కూడా మాకు పిల్లలకి అని చెప్పేసి చేస్తున్నారు. ఒకవైపు అయితే వెజ్ పలావ్ని మా చెల్లి ప్రిపేర్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకో సైడ్ అయితే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ కూడా చేసేసారు. ఇది మా కోసం స్పెషల్గా చేశారు చికెన్ కర్రీ. నెక్స్ట్ వాళ్ళ కోసం అని చెప్పేసి మష్రూమ్ కర్రీ అయితే చేసేసాము. ఇక్కడైతే వడలు కూడా అయిపోయాయి. లాస్ట్ వడలు అయితే చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట. వడలు చేసుకునేటప్పుడు అందులో రవ్వ వేసుకుని చేసుకుంటే పిండిలో బాగా క్రిస్పీగా వస్తాయి వడలు. ఇక్కడ వడలు అయితే చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఏంటో చూసేయండి. ఫస్ట్ అయితే వెజిటేబుల్ బిర్యానీ చేశారు. Vegetable biryani, next chicken curry, gravy curry అనమాట. Chicken gravy curry. Next వచ్చేసి ఇవి వడలు చేశారు, వడలు. నెక్స్ట్ వచ్చేసి రసము, అదేంటది మష్రూమ్ కర్రీ చేశారు. మష్రూమ్ కర్రీ మా బాబాయ్కి అనమాట, మా బాబాయ్ పిన్ని వాళ్ళకి. ఇక్కడ వచ్చేసి రసం, రసం అంటే అదే చింతపండు రసం అనమాట, చారు అంటారు మా సైడు. నెక్స్ట్ ఇది వచ్చేసి పెరుగు చట్నీ, వైట్ రైస్, లాస్ట్లో ఫైనల్గా white rice, next water bottles. ఇవన్నీ కూడా లంచ్కి అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా వంట అదంతా కూడా కిందన చేసామన్నమాట. ఇది డబుల్ ఫ్లోర్ వాళ్ళది, కిందన చేశారు. పైన వచ్చేసి ఏసీ రూమ్ ఉంటుంది, పైన గదిలో ఏసీ ఉంటుంది, అందుకని చెప్పి పైనే భోజనాలన్నీ కూడా రెడీ చేసాము. పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళంతా కూడా ఫుడ్ని పైకి తీసుకొచ్చాము. పిల్లలతో పాటు కలిసి పైకి తీసుకొచ్చి అందరం పైన భోజనం అయితే చేస్తున్నాము. ఇక్కడ వాయిస్ అయితే కొంచెం క్లియర్గా రావట్లేదు, ఎందుకంటే నాకు కొంచెం త్రో ఇన్ఫెక్షన్ అనేది, కఫ్ అనేది వచ్చింది, దానివల్ల వచ్చేసి వాయిస్ క్లియర్గా రావట్లేదు. నెక్స్ట్ ఇక్కడ భోజనాలన్నీ అయిపోయాయి. మ్యాంగోస్ కూడా కట్ చేశారు తినటానికి. లాస్ట్లో భోజనాలు అయిన తర్వాత మ్యాంగోస్ అవి తిని కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. గేమ్స్ అట్లా ప్లాన్ చేశారు. పిల్లలందరూ ఉన్నారు కదా, మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ కలిసి. ఇంకా ఇక్కడైతే హైయెస్ట్ లిస్ట్ అనే గేమ్ ఆడుతున్నాము, కాయిన్స్తో ఆడుకుంటాం కదా అదన్నమాట.
ఈ గేమ్ అవి ఆడుకున్న తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి చాయ్ తాగి ఇంకా మా ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి నెక్స్ట్ డే మా ఇంట్లో పూజ అయితే చేసుకున్నాం అన్నమాట. ఇదైతే మా బాబాయ్ వాళ్ళ ఇంట్లోన ఉన్నప్పుడు తీసిన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పూజ వ్లాగ్ ఉందని చెప్పాను కదా, అది కూడా వైశాఖ మాసంలో వైశాఖ మాసంలో గురువారం చేసుకుంటారు. నాలుగు గురువారాలు ఎట్లా అంటే పున్నం ముందు గురువారం చేసుకోవాలి. లక్కీగా నేను ఊరు వెళ్ళేసరికి పౌర్ణమి అనేది ఇంకా నెక్స్ట్ వీక్ వస్తుంది. అందుకని చెప్పి పౌర్ణమి ముందు గురువారం వచ్చేసి ఈ పూజనైతే చేసేసుకున్నాను. గురువారం అంటే అదే లక్షవారం అని కూడా అంటారు కొంతమంది. ఇట్లా పెద్దలకి పూజ చేసేసి చీర గాజులు అన్నీ పెట్టి పేరెంటాలకి ఇంకా పళ్ళు అవి అంటే తాంబూలం అది ఇస్తారనమాట. ఇలా కిందన కూడా పూజ చేసి పైన పూజ చేసేసుకున్నాను. పానకము, వడపప్పు, జావ అనేది వండుతారు. జావ అంటే రైస్తో చేసే పాయసం, బెల్లం పాయసము. ఈ పాయసాన్ని కూడా ప్రిపేర్ చేసి ప్రసాదాలుగా పెట్టి మామిడి పళ్ళు కూడా ఈ టైంలో సమ్మర్లో మ్యాంగోస్ ఉంటాయి కదా, ఈ పూజకి మ్యాంగోస్ కూడా తాంబూలంగా మ్యాంగోస్నే పంచుతారు. ఇంకా ఈ పూజ కోసం అయితే మామిడి పళ్ళు అనేవి ఊర్లోకి వచ్చేటప్పుడు తీసుకున్నాము. ఇంకా మా తోట పళ్ళు అయితే అప్పుడే రెడీ అవ్వలేదు, ఇంకా రెడీ అవుతున్నాయి అన్నమాట. అవి అయ్యేసరికి టైం పడుతుంది, బయటే కొనుక్కున్నాం అనమాట. ఇక్కడైతే నెక్స్ట్ పొద్దున్నే లేచి పూజ అంతా కూడాను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసుకున్నాను. నెక్స్ట్ తాంబూలాల కోసం అని చెప్పి ముత్తైదుల్ని పిలుచుకోవాలి. ఒక ముగ్గురికి అయితే తాంబూలాల్ని ఇవ్వాలి. ఈ పూజ ఏంటంటే వైశాఖ మాసంలోన నాలుగు గురువారాలు చేస్తారు మా ఊర్లో. ముఖ్యంగా ఏంటంటే పున్నమి ముందు వచ్చే రెండు గురువారాలు చేసుకుంటే మంచిది అంటారు. నేనైతే ఫస్ట్ వీక్ వచ్చేసి పంజాబ్లోనే ఉన్నాను. నెక్స్ట్ లీవ్ వెళ్ళినాక సెకండ్ వీక్ అయితే ఊర్లో ఉన్నానన్నమాట. ఆ సెకండ్ వీక్ పున్నం ముందు పడింది, అప్పుడే ఈ పూజ అయితే కంప్లీట్ చేశాను. నెక్స్ట్ టూ వీక్స్ కూడా చేసుకోవచ్చు, కానీ పున్నం ముందు చేసుకుంటే మంచిది అంటారు. అందుకని చెప్పి అలా పూజ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ ఇక్కడ ముత్తైదువులను అయితే పిలుచుకున్నాను. ముగ్గురిని పిలిచాను, వచ్చారు. వాళ్ళందరికీ కూడా కాళ్ళు కడుగుతున్నాను. ఇందులో ఫస్ట్ ఆవిడైతే మా అత్తయ్య అన్నమాట. ఇంక ఈ సమ్మర్లో అయితే ఊరు వెళ్ళాక అనుకోకుండానే కొన్ని పూజలు అలాగే మ్యారేజెస్ కూడా అటెండ్ అయ్యాను అనమాట. ఇంకా ఊర్లో ఉంటే ఇవన్నీ కంపల్సరీ ఉంటాయి, అటెండ్ అవ్వాల్సి వస్తుంది. ఇంకా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. లీవ్ వెళ్ళాక అందరినీ కలవటం అన్నీ జరుగుతాయి కాబట్టి కొంచెం హ్యాపీగానే ఉంటుంది. రిలేషన్స్ అందరూ కలుస్తారు కదా. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా తాంబూలం కోసం అని చెప్పి చందనం అవి రాస్తున్నాను. పసుపు కుంకుమ బొట్టులు అవి పెట్టేసి పువ్వులను అయితే ఇచ్చేసి తాంబూలాలు అయితే అందరికీ ఇచ్చేసాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే వైశాఖ మాసంలో మా పక్క ఊర్లో ఒక టెంపుల్ ఉందన్నమాట, త్రినాథ స్వామి టెంపుల్. మీరు ఎక్కడైనా త్రినాథ స్వామి టెంపుల్ని చూసారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ టెంపుల్ గురించి కూడా చిన్న షార్ట్ వీడియో అనేది నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, చూసేయండి ఆ టెంపుల్ కూడాను.
నెక్స్ట్ ఇక్కడైతే తాంబూలాలు అయితే ఇచ్చేసాము. తాంబూలం అంటే అదేనండి, మెయిన్గా మామిడి పళ్ళు అయితే ఈ వైశాఖ మాసంలో ఇస్తారనమాట. మామిడి పళ్ళు, అరటిపళ్ళు, వడపప్పు, నెక్స్ట్ కొబ్బరి తురుము తురుము కానీ ముక్క కానీ ఏదైనా బెల్లము ఇట్లా ఇవన్నీ వేసేసి ఆకు ఒక్క దక్షిణతో తాంబూలాలు అయితే ఇచ్చేస్తారు. ఇలా ఈ విధంగా తాంబూలాలు అయితే ఇచ్చేసి అక్షింతలు అయితే ఇచ్చేసి దేవుడికి దండం పెట్టుకున్నాను. తర్వాత వాళ్ళ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాను. ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. ఊర్లో ఉండేటప్పుడు లాంగ్ వీడియోస్ చాలానే తీశాను, కానీ అప్లోడ్ చేయటానికి టైం కుదరలేదు. అందుకని చెప్పి ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తున్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Bye friends, bye.